తెలియలేదు? నేను బ్రహ్మమును ఆత్మను చైతన్యమునైతే శరీరాన్ని అనుకుంటున్నానేంటి? మనస్సు బుద్ధులు అనుకుంటున్నానేమిటి నేను? తప్పు కదా అది. అప్పుడు అవిద్యను తొలగించుకోవడమే మోక్షం. అది ఎక్కడ చేయాలి? ఇప్పుడు బతికున్నప్పుడే, బుద్ధి పనిచేస్తున్నప్పుడు, ఈ శరీరము శవము కాకుండా శివముగా శివముగా ఉన్నప్పుడే చేసుకో. చూచారు? అవిద్యా గ్రంథి. ఈ గ్రంథి వచ్చి కామ శోక మోహ గ్రంథులు, లేక మూడు గ్రంథులు కూడా అంటారు కొన్నిసార్లు. హృదయ గ్రంథి, ఉపనిషత్తుల్లో ఛిద్యతే హృదయ గ్రంథి విద్యంతే సర్వసం సంశయా క్షీయంతే చాస్య కర్మాణి తస్మిన్ దృష్టే పరావరే. ఎప్పుడైతే